హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని గత 12 రోజులుగా చెప్పుకుంటూ వస్తున్నాము. Break the chain, break the routine. ఇప్పటి వరకు మనం ఏదైతే ఆచార వ్యవహారాలు, మూఢ భక్తి, విశ్వాసాలు, అపనమ్మకాలు అంటూ కూరుకుపోయి ఉన్నామో ఇప్పుడు వాటన్నింటి నుంచి కూడా బయటపడాల్సిన అవసరం వచ్చింది మాస్టర్స్. ఇదే చివరి అవకాశం. ఒకప్పుడు మనం ఆత్మస్థితిలో ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆ ద్వంద్వత్వపు వైఖరిని మనము వదిలించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ భూమి మీదకు వచ్చి ఈ భౌతిక దేహాలు ధరించాం. కానీ తిరిగి ఈ భౌతిక దేహంలో అనేక జన్మల పరంపరలో మళ్ళీ అనేక పరిధులను, పరిమితులను మన చుట్టూ మనమే సాలిగూడిలా అల్లుకొని ఉన్నాం. మనకు మనమే సంకెళ్లను విధించుకున్నాం. ఇప్పుడు మనము తిరిగి స్వేచ్ఛను పొందాలి. మన సంకెళ్లను మనమే తెంచుకోవాల్సిన సమయం వచ్చింది. అది కూడా ఇది చివరి అవకాశం. అందుకే break the chain, break the routine. ఇప్పటి వరకు మనం ఏదైతే మనము మన చుట్టూ మనం అల్లుకుంటూ వచ్చామో వాటన్నింటి నుంచి ఇప్పుడు మళ్ళీ మనము కొత్త జీవితాన్ని ప్రారంభించాలి మాస్టర్స్. ఆ పాతనంతా విడిచిపెట్టాలి. కొత్తగా మనల్ని మనము రూపాంతరీకరించుకోవాలి. అంటే ఈ సమాజమే, ఈ కుటుంబమే, అంతా ఈ జీవితమే, కానీ మనం మారుతాం. మన ఆలోచనలు, మన భావాలు, మన ఆహార విధానం, మన మాట, చూపు, నడక అన్నీ కూడా మనం ఇప్పుడు కొత్తగా మార్చుకొని మనల్ని మనం సరి అయిన మార్గంలో మనల్ని మనము నడిపించుకుంటూ ఓల్డ్ ఎనర్జీ నుంచి న్యూ ఎనర్జీలోకి ముందుకు సాగుతాం. అందుకు ఈ జ్ఞానం అనేది మనకు చాలా అవసరం మాస్టర్స్. అందుకే మనం ఈ భూమి మీదకు వచ్చి ఈ భౌతిక దేహాలు తీసుకొని మొదటగా మినరల్ కింగ్డంలో, తర్వాత ప్లాంట్ కింగ్డంలో, తర్వాత యానిమల్ కింగ్డంలో, ఆ తర్వాత వాటర్ కింగ్డంలో జన్మలు తీసుకుంటూ వచ్చాము. తర్వాత హ్యూమన్ కింగ్డంకి వచ్చాం. ఇప్పుడు నెక్స్ట్ మనం డివైన్ కింగ్డంకి వెళ్ళాలి. అంటే మనం వచ్చిందే డివైన్ కింగ్డమ్ నుంచి. తిరిగి ఇప్పుడు అనుభవ జ్ఞానంతో ఏకత్వంలోకి ఆ డివైన్ కింగ్డంలోకి వెళ్ళాలి. అందుకే పత్రిసారు దిగి వచ్చిన దేవతల్లారా దిగజారి వెళ్ళకండి, ఎదిగి వెళ్ళండి అని చెప్తారు. అలాగే ఇప్పటి వరకు మనం ఏదైతే నీది నాది, నువ్వు వేరు నేను వేరు, నీ కులం నా మతం అంటూ మనము మన చుట్టూ మనం పరిమితులు గీసుకుంటూ వచ్చాము. ఇప్పుడు వాటన్నింటినీ కూడా చెరిపేయాలి మాస్టర్స్.
ఇక్కడ ఏది మనది కాదు, అసలు ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. ఈ భౌతికపరమైనవి ఏవి కూడా మనకి అవసరం లేదు. కేవలం తాత్కాలికంగా జీవించడం కోసం మాత్రమే ఇవన్నీ మనకు అవసరం. అందుకే పత్రి సార్ ఏం చెప్తారంటే, మనం వదిలించుకోవడానికి వచ్చాము, తగిలించుకోవటానికి రాలేదు అని చెప్పారు. ఎప్పుడైతే మనము వదిలించుకోవడం మొదలు పెడతామో అప్పుడు మన కర్మ క్రమక్రమేణా క్లియర్ అయిపోతూ వస్తుంది. అప్పుడు మనం పూర్తిగా ఈ ద్వంద్వత్వం నుంచి ఏకత్వంలోకి, ఈ ద్వైతంలోంచి అద్వైతంలోకి వెళ్ళటానికి అనుకూలమవుతుంది. ఈరోజు మనం తొలి పాపం ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం. మనం ఈ భూమి మీదకు వచ్చినప్పుడు అంతకుముందు లేని భావాలు, మార్పులు మనలో వచ్చాయి అని చెప్పుకున్నాం కదా. వాటికి తప్పు చేశామన్న సిగ్గు అంటే షేమ్ అనే దానిని కూడా చేర్చాలి. ద్వంద్వత్వపు ఎనర్జీ భూమి మీదకి రావడానికి తగిన విధంగా మనం ఇక్కడ ఎనర్జీ టెంప్లేట్లను అమర్చాము. టెంప్లేట్ అంటే ఏమిటో ముందు ముందు వివరంగా చెప్పుకుందాం. స్పిరిట్తో మన చైతన్యాన్ని అంటే స్పృహను తెంపుకోవడంలోని లోతు కానీ, అదెంత కష్టంగా ఉంటుందో అని కానీ మనం ఎవ్వరము మాయతర దాటి యువతలికొచ్చిన మనం కానీ, ఆవలి వైపు ఉన్న ఏంజల్స్ కానీ స్పిరిట్ కానీ ఎవ్వరము ముందుగా ఊహించలేదు. ఇక్కడ ఏర్పాట్లన్నీ జరిగాక మనం భూమి మీదకి దిగి అజ్ఞానంలో మానవ శరీరంలో కళ్ళు తెరిచాము. స్పిరిట్ నుంచి లింకు జాగ్రత్తావస్థలో తెగిపోయింది మనకు. ఎప్పుడైతే స్పిరిట్తో మనకు కనెక్షన్ పోయిందని అనిపించిందో మనలో సిగ్గు అనే భావన విపరీతంగా ఏర్పడింది. ఇది అవమానంతో కూడుకున్న సిగ్గు, ఏదో తప్పు చేశామన్న భావన. ఈ భావన మొదటిసారిగా అగ్నిగోడ దాటుతుండగా కలిగింది. భూమి మీదకి రావడంతో ఈ భావన మరింత తీవ్రమైంది. ఇది ద్వంద్వత్వానికి ఉన్న ఒకానొక ముఖ్య లక్షణం. ఇదే మనం అనుకునే ఒరిజినల్ సీన్ లేదా తొలి పాపం. అంటే మనలో గిల్టీ ఫీలింగ్ కలిగిందన్నమాట. అప్పటి నుంచి ఆ భావన మనలో అలా ఉండిపోయింది. మన చర్చిలు, మతాలు దాని మీద కథలల్లాయి. మనుషుల్ని శక్తిహీనులుగా చేయటానికి దానిని ఉపయోగించారు. తిరిగి స్పిరిట్ దగ్గరికి వెళ్ళాలంటే మనం కాళ్ళ మీద, చేతుల మీద పాక్కుంటూ పోవాలని బోధించారు. మనం ఇక్కడికి వచ్చినప్పటి నుంచి భూమిపై మానవ జన్మ తీసుకున్న ఆత్మ మీద ఏర్పడిన ఎనర్జీ ముద్రే ఈ షేమ్ లేదా సిగ్గు అనేది. ప్రజ్ఞాత్మ, అంశాత్మ. మనం భూమి మీదకు వచ్చిన వైనాన్ని టోబయాస్ ఒక ఘట్టంగా చెప్పాడు. కథగా చెప్తే మనకు తేలిగ్గా అర్థమవుతుంది కదా మరి.
భూమి మీద అనుభవాన్ని పొందాలన్న ఆలోచన ఆత్మకు కలిగింది. తనలో నుంచి ఒక అంశాత్మను సృష్టించింది. ఆ అంశాత్మే మనం. ఆ ఆత్మే మన ప్రజ్ఞాత్మ. మన ప్రజ్ఞాత్మ ఎదుట మూడు దారులున్నాయి. ఆ మూడు దారుల గురించి మనకు చెప్పింది మన ప్రజ్ఞాత్మ. నేరుగా వెళ్ళే దారి భూమి మీదకు వెళుతుంది. అక్కడ జీవితం కష్టంగా ఉంటుంది. కుడి ఎడమలకు వెళ్ళే రెండు మార్గాలు ఇతర పరిధులకు తీసుకుపోతాయి. అక్కడ జన్మలు సుఖంగానే సాగుతాయి. మనం మనకిష్టం వచ్చిన మార్గాన వెళ్ళి జన్మ తీసుకోవచ్చు. బలవంత పెట్టడం అన్నది ఎక్కడా లేదు. భూలోకం చాలా కఠినమైన రూల్స్ ఉన్న మిలిటరీ స్కూలు లాంటిది. అక్కడ బ్రతకడం చాలా కష్టం. అయితే ఆ కష్టానికి మనం వెరవకుండా ఉంటే మాత్రం అంత కష్టానికి తగినట్లు ఎంతో జ్ఞానం, అనుభవం వస్తాయి. ఇతర డైమెన్షన్లో ఒక్క జన్మలో 1-2 విషయాలను మాత్రమే నేర్చుకుంటారు. కానీ భూమి మీద ఒకే జన్మలో అనేక విషయాలు నేర్చుకోవచ్చు, నేర్చుకుంటారు. అయితే ఎక్కడా లేని ఒక విలక్షణమైన లక్షణం భూమి మీద ఉన్నది. అదేమిటంటే ఆత్మ తనకున్న శక్తుల్ని, తనలోని పరమాత్మ ఎరుకను పక్కన పెట్టి భూమి మీద జన్మించాలి. కఠోరమైన దీక్షగా జన్మలెత్తి జ్ఞానాన్ని పొందాలి. ప్రజ్ఞాత్మకు కూడా భూమి కొత్తే కాబట్టి మనకు సహాయం చేయగల స్థితిలో ఉండదు. కనుక మనది ఒంటరి పోరాటమే అవుతుంది. మన సమస్యలకు పరిష్కారం మనమే ఎత్తుక్కోవలసి వస్తుంది. అందుకే చెప్తుంటారు, మీకు సమస్యలు వచ్చినప్పుడు స్పిరిట్ని కానీ మాస్టర్స్ని కానీ సలహాలు సహాయాలు అడగండి అని. రాలేదంటే అర్థం ఆ సమాధానం బయటెక్కడో లేదు, మీలోనే ఉంది అని. సమాధానం మనలోనే ఉండటం అంటే ఎవరి సహాయమో లేకుండా ఇక మన దారి మనమే మౌనంగా వెతుక్కోవాలన్నమాట. అందుకు గాను మన శక్తి యుక్తులన్నీ వెచ్చించాలన్నమాట. కష్టాలలో పదునెక్కినంత చక్కగా బుర్ర సుఖాలలో పదునెక్కదు. అది విషయం. ప్రజ్ఞాత్మ చెప్పిన ఈ విషయాలన్నీ విన్నాక మనం ఆలోచనలో పడ్డాం. ఎలాగూ జన్మ తీసుకోబోతున్నాము, అది మామూలు జన్మ అయ్యే కన్నా కష్టాలతోనూ సరికొత్త జ్ఞానంతోనూ కూడుకున్న మానవ జన్మ అయితే వచ్చినందుకు మనకు ఘనంగా ఉంటుంది. కష్టమైనది సాధించడమే కదా గొప్పదనం. అందువల్ల మనం భూమి మీదకి రావాలనే కోరుకున్నాము, వచ్చాము. మనం ఇక్కడ గమనించవలసిన విషయం మరొకటి ఉన్నది. వెళతావా అని ప్రజ్ఞాత్మ అడిగినప్పుడు మనం వెళతాను అని వచ్చామిక్కడికి. పైకి చూడడానికి ఆ నిర్ణయాన్ని మనం స్వయంగా తీసుకున్నట్లే ఉంటుంది. కానీ నిజానికి అది ఆత్మలో బయలుదేరిన నిర్ణయం. భూమి మీద నుంచి సమాచారాన్ని, మరింత జ్ఞానాన్ని పొందాలన్న ఆత్మ సంకల్పం. ఆ కోరికతోనే మనల్ని అంశాత్మగా సృష్టించింది తనలో నుంచి. అంటే ప్రోగ్రామింగ్ అయిపోయిందన్నమాట. ఆ సంకల్పంలో నుంచి పుట్టిన వాళ్ళం మనం. ఆ సంకల్పానికి వ్యతిరేకంగా ఎలా పోతాము? అర్జునుడికి ఇల్లాలయ్యే కూతురు తనకు కలగాలంటూ ద్రౌపదిని కూతురిగా పొందాడు ద్రుపద మహారాజు. అట్టి సంకల్పం నుంచి పుట్టిన ద్రౌపది దుర్యోధనుడినెందుకు వరిస్తుంది? వరించదు కదా. అలాగే భూమి మీదకు పంపాలన్న సంకల్పంలో నుంచి ఏర్పడిన మనం ఆ ఆత్మల ముక్కలమే కదా, అందుకు అనుగుణంగానే ప్రవర్తిస్తాము. అలా మనల్ని అంటే తన అంశాత్మలను అన్ని వైపుకు పంపేశాక ప్రజ్ఞాత్మ ఒక్కచోట హాయిగా కూర్చుంది. మన నుంచి వచ్చే సమాచారాన్ని అందుకొని మరింతగా ఎదగాలని దాని ప్రయత్నం. దాని దృష్టంతా మన మీదే. అలా కూర్చుని ఉన్న ప్రజ్ఞాత్మను తుంటరులైన ఆత్మలు లేదా అతి ఆసక్తి కలిగిన ఆత్మలు వచ్చి కదిలించే ప్రమాదం ఉన్నది. ప్రజ్ఞాత్మకు ఏకాంత భంగం అయిందంటే దానికి మనకు మధ్య ఉన్న కమ్యూనికేషన్లో అంటే సమాచార పంపిణీలో ఆటంకాలు ఏర్పడతాయి. అలా ఆటంకాలు ఏర్పడి కమ్యూనికేషన్ దెబ్బతింటే మానవులైన మనకు చాలా కష్టమైపోతుంది. కనుక ప్రజ్ఞాత్మను ఎవ్వరూ కదిలించకూడదు. అందుకే ఇలాంటి ప్రజ్ఞాత్మలన్నీ ఒక్క తలంలో ఒక్క చోట కోట్లాది సంఖ్యలో ఉంటాయిట. ప్రతి ప్రజ్ఞాత్మ చుట్టూ ఎనర్జీ క్షేత్రం ఉంటుంది. ఇలా ఎనర్జీ కప్పుకున్నందువల్ల ప్రజ్ఞాత్మ తులిపి ఆత్మలకు, ఆకతాయి ఆత్మలకు కనబడదు. ఎనర్జీ తిత్తిలోకి పోయినట్లు ఎనర్జీ చుట్టుకొనున్న ప్రజ్ఞాత్మలను కాపలా కాస్తుంటారు లక్షలాది మంది ఏంజల్స్. ఆ ప్రాంతాన్ని వాళ్ళు ఎంతో జాగ్రత్తగా కాపలా కాస్తూ అక్కడ ఉండవలసిన ఎనర్జీని కాపాడుతుంటారు. అంటే అక్కడి వాతావరణపు ఎనర్జీ ఎలా ఉంటే ప్రజ్ఞాత్మలకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుందో అలా ఉండేలా జాగ్రత్త పడుతుంటారు ఆ ఏంజల్స్. జ్ఞాన సముపార్జనే ఆత్మకు ప్రధాన లక్షణం. కాబట్టి మనం భూమి మీద జన్మల పరంపర ముగించుకొని తిరిగి వెళ్ళే లోపల మరికొంత జ్ఞానాన్ని, అనుభవాన్ని పొందాలని మన ప్రజ్ఞాత్మ తనలో నుంచి మరో రెండు అంశాత్మలను మిగిలిన రెండు మార్గాల్లో పంపేసిందట. కనుక మన తోబుట్టువులు ఇతర డైమెన్షన్లో, ఇతర అల సంఖ్యల్లో జీవించి ఉన్నారు. రాబోయే కాలంలో మనం వాళ్లను కలుస్తాము. మనం ఈ భూమి మీద భ్రమలో బ్రతకటం అనే ప్రయాణాన్ని పూర్తి చేసే వరకు మన ప్రజ్ఞాత్మ మన కోసం ప్రేమగా, ఓర్పుగా ఎదురు చూస్తూ ఉంటుంది.
ఎదురు చూడాల్సి వచ్చిందన్న విసుగు దానిలో ఉండదు. ఎందుకంటే మన ఎదుగుదల కార్యక్రమంలో పరోక్షంగా మన ప్రజ్ఞాత్మ కూడా పాలు పంచుకుంటోంది. ఇక్కడ మనం చేసే పనుల సమాచారం ఎప్పటికప్పుడు మన నుంచి సిల్వర్ కార్డు లాంటి లింకు ద్వారా మన ప్రజ్ఞాత్మకు అందిపోతూ ఉంటుంది. కదలకుండా కూర్చోనున్నట్లు కనబడే కంప్యూటర్ మనకు అవసరమైన చోటల్లా డేటాను ప్రాసెస్ చేసి మనకు అందిస్తుంది. ఇదే విధంగా మానవులు మనమేదో కష్టపడిపోతున్నట్లు, ప్రజ్ఞాత్మ ఎనర్జీ స్థితిలో ఊరికే కూర్చున్నట్లు కనిపిస్తుంది. కానీ మన వ్యవహారాల్లో ప్రజ్ఞాత్మ తన వంతు పాత్రను కనబడకుండా చక్కగా పోషిస్తూనే ఉన్నది. తనకు తెలిసినంతలో మనకు సహాయం చేస్తూనే ఉన్నది. అయితే ఎంపిక స్వేచ్ఛ ఉన్న మనం మన సంస్కారాన్ని బట్టి దాని మాటలను ఒక్కోసారి అస్సలు లెక్క చేయకుండా పోతుంటాము. మన మనస్సాక్షిగా మనలో ఏదైతే వ్యక్తం అవుతున్నదో దాని నోరు మనమే బలవంతంగా మూసేస్తుంటాము. అసలు మనకు ప్రజ్ఞాత్మ ఉందని కానీ, దానిని ఎనర్జీ స్థితిలో ఉంచామని కానీ, అయినా అది మన కోసం ఇతోధికంగా పాటు పడుతోందని కానీ అజ్ఞాన బ్రహ్మలమైన మనకు గుర్తే లేదు. అజ్ఞానంలో ఇష్టం వచ్చినట్లు బ్రతికేస్తున్నాం. భూమి మీద బంధాలు, అనుబంధాలు, వ్యామోహాలు అనుకుంటూ కర్మల చిక్కు ముళ్ళల్లో చిక్కుకుపోయి బ్రతికేస్తున్నాం. ద్వంద్వత్వాన్ని అధ్యయనం చేసేటప్పుడు ఇవి అవసరమే అనుకోండి. మన వశంలో లేనట్లు కనపడే పరిస్థితులు ఏర్పడినప్పుడు మాత్రం మనకు కష్టాలు వచ్చేసాయని, మనల్ని పట్టించుకునే నాదుడు లేడని వాపోతుంటాము. కానీ మనస్సాక్షి చెప్పేది చేయటానికి మాత్రం సిద్ధంగా ఉండము. మనం ఏర్పరచుకున్న అలవాట్లకు అనుగుణమైన ఆలోచనలే మన మనస్సాక్షిగా బలవంతంగా చిత్రీకరించుకొని అప్పటికి తాత్కాలికంగా అహాన్ని తృప్తిపరచుకుంటాము. కానీ ఆ ఆలోచనల చేతల ఫలితాన్ని అనుభవించాల్సి వచ్చినప్పుడు మాత్రం విలవిలవాడిపోతాము. మనిషిగా పుట్టడమే ఒక శాపంగా భావిస్తాము. మన మతాలు కూడా మానవ జన్మను శాపమనే బోధించాయి. మనకు నిజానికి మానవ జన్మ పాపము కాదు, శాపము కాదు. అది మనం స్వీకరించిన గౌరవం, మనకు గర్వకారణం. చదువుకుంటానంటూ స్కూలుకు వచ్చిన మనం క్లాసులో కూర్చుని పాఠాలు నేర్చుకోవడానికి ఇష్టపడకుండా మనకు మనమే సమస్యల్ని సృష్టించుకుంటే ఎలా ఉంటుందో అజ్ఞానంలో మన మానవ జన్మలు అలాగే గడిచాయి.
ఈనాడు భూమి మీద ఎంతమంది మనుషులు ఉన్నారో వీళ్ళంతా భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నవాళ్ళు కాదు. భూమికి ప్రాణం పోసిన వాళ్ళు కొందరున్నారు. ఇక్కడ అన్ని ఏర్పాటైనాక వచ్చిన వాళ్ళు మరికొందరున్నారు. ఎన్నో లోకాల నుంచి వచ్చి జన్మ తీసుకోనున్నారు. ఇప్పటికీ 1,05,00,000 సంవత్సరాలుగా భూమి మీద రకరకాల జన్మలెత్తుతూ వచ్చాము. ఆ సర్కిల్ పూర్తి చేయాలన్న ఆశతో ఇలా వచ్చాము. ఆవలి వైపున కూడా మనం పొందిన బాధను, దుఃఖాన్ని మాన్పుకోవడానికి, మన గురించి మనం తెలుసుకోవడానికి ఇన్ని జన్మలు ఎత్తాము. డిఎన్ఏలో భయం. మన డిఎన్ఏలో అంటే మన జన్యువులో మొత్తం 12 పొరలు లేదా పోగులు ఉన్నాయి. అయితే వాటిల్లో మనకు కనబడేది 2 మాత్రమే. మిగిలిన 10 పొరలు పరిపూర్ణమైన పూర్తి పొరలు. వాటిల్లో కర్మ సంబంధమైన సమాచారంతోనూ జీవిత పాఠాలతోనూ నిండి ఉన్న పొరలు. ఈ సమయంలో మన నిజతత్వాన్ని వర్ణించే పొరలు, మన తాత్కాలిక ఒప్పందాలు కలిగిన పొరలు ఉన్నాయి. ఒక పొరలో కేవలం మానవ నైజపు లక్షణమైన ద్వంద్వత్వపు మూల సూత్రం ఉన్నది. ఆ సూత్రమే భయం. ఆ భయమే మనల్ని పరిమితులను చేసేసింది. ఈ భయం మన డిఎన్ఏ పొరల్లోకి సైతం వెళ్ళిపోయింది. దానివల్లే మనం మతాధికారుల చేతుల్లో చిక్కుకుపోయాము. ఏది చేయాలన్నా భయం, దేనిని ఎదిరించాలన్నా, ఏది కాదనుకోవాలనుకున్నా భయం. ఈ భయం అందరిలోనూ సమానమైన మోతాదులోనే ఉంటుంది. అయితే కొందరిలో ఎక్కువగా బయటపడుతుంది, మరి కొందరిలో తక్కువగా కనిపిస్తుంది. ఉండడానికి అందరిలోనూ సమానంగానే ఉన్నది ఈ ఎనర్జీ అంటాడు క్రయన్. కష్టపడి జ్ఞానాన్ని పెంచుకుని మనం ఆ భయాన్ని తొలగించుకుని లేచే సమయానికి విలన్ల వల్ల, మనలో కొందరి అతి తెలివి వల్ల వినాశనం ఏర్పడి తిరిగి భయం కమ్ముకోవటం జరుగుతూనే వస్తోంది. ఈ భయం రావటం పోవటం, రావటం పోవటం జరుగుతోంది. ఇప్పటికీ ఈ భూమి మీద లెక్కలేనన్ని నాగరికతలు నాశనం అయిపోయాయి. మనలో ప్రతి ఒక్కరం శక్తివంతులుగా వచ్చామిక్కడికి. మనం ఎప్పుడూ శక్తివంతులమే. ఎందుకంటే ఉన్నత ప్రకంపనల స్థాయిలోని ఎథరిక్ శరీరంతో ఉండే మనం ఇలా ప్రకంపన స్థాయి తగ్గించుకొని భూమి మీదకి దిగి వచ్చామంటే అందుకు విపరీతమైన శక్తి కావాలి. ఎంతో శక్తివంతులైతే తప్ప అలా చేయలేరు అంటారు టోబయస్. మనకు కాపలా అయితే భూమి మీద మనం ఇన్ని మల్లగుల్లాలు పడుతూ ఇంత అవస్థ పడుతుంటే మనల్ని ఎవ్వరూ నిజంగా పట్టించుకోవడం లేదా అని ఎప్పుడైనా ఒక ఆలోచన మన మనసులో మెదులుతుంది. నిజంగా అసలేం జరిగిందో, ఏం జరుగుతున్నదో తెలుసుకుంటే సినిమా కథ జరుగుతున్నంతసేపు అపార్థంతో, అజ్ఞానంతో ప్రవర్తించిన హీరోయిన్కి క్లైమాక్స్లో కనువిప్పు కలిగినట్లు మనకు వాస్తవం కళ్ళ ముందుకు వస్తుంది. అప్పుడు మనం బిత్తరపోయి నోరు వెళ్ళబెట్టేస్తాం. భూమిని మన ప్రయోగశాలగా మనకు ఇచ్చేశారని చెప్పుకున్నాము. ఇక్కడ మన ప్రయోగాలు నిరాటంకంగా జరిగి మనకు అనుభవాలు ఏర్పడాలంటే చక్కని ఏకాంతం కావాలి. ఎవరూ మనల్ని డిస్టర్బ్ చేయరాదు. అందుకోసమే మన సౌర కుటుంబాన్ని, మన భూమిని ఎంతో కట్టుదిట్టంగా కావలి కాస్తున్నారు ఆవలి వాళ్ళు, విశ్వ సంరక్షకులు. హాస్పిటల్లో అన్ని వార్డుల కన్నా ఇంటెన్సివ్ కేర్ యూనిట్కి కాపలా ఎక్కువ. అలాగే భూమిని 1000 కళ్ళతో కావలి కాస్తున్నారు. జీవ జాతుల కోసం వెతికే ఆకతాయి గ్రహాంతర జీవుల దృష్టి ఇటు పడకుండా ఉండాలని ఒకే సూర్యుడున్న సౌర కుటుంబాన్ని సృష్టించారు కదా. ఇక్కడ జీవజాతులు ఉన్నాయని తెలిసిన గ్రహాంతర జాతులెన్నో ఉన్నాయి. వాళ్ళు తమ జ్ఞాన సముపార్జనకై కానీ సైట్ సీయింగ్ కోసం అన్నట్లుగాని ఇక్కడికి రావాలనుకుంటే ముందుగా వాళ్లను చెక్ చేసి వాళ్ళక్కడ ఏం చేయవచ్చో ఏం చేయకూడదో చెప్పి అనుమతినిచ్చి పంపుతారు. కనుక వాళ్ళు సాధారణంగా చీకటి మాటున వచ్చి వెళుతుంటారట. కొందరైతే గ్రహాంతర జీవులున్నారన్న స్పృహ మనలో కలిగించడం కోసం పగటిపూట కనబడిపోతుంటారు. ఇలా భూమిని సందర్శిస్తున్న గ్రహాంతర జీవ జాతులు అంటే అన్ని ప్రకంపన స్థాయిల్లో కలుపుకొని 50 నుంచి 70 వరకు ఉన్నారట. అంతమంది మన మధ్య అప్పుడప్పుడు తిరుగుతున్నా మనకు తెలియడం లేదంటే కాపలా ఎంత పకడ్బందీగా జరుగుతున్నదో ఆలోచించండి. మనమెవరమో మర్చిపోయి భూమి మీద అనేక జన్మలు తీసుకున్నాము. మనం కేవలం మానవులమేనని నమ్మసాగాము. పుట్టడం, బ్రతకడం, గిట్టడం తప్ప మన ఉనికికి ఇంకే ప్రయోజనం లేదన్న నమ్మకంలోకి వచ్చాము. జన్మ తర్వాత జన్మ తీసుకుంటూనే గడిచిపోయిన జన్మలను మర్చిపోతున్నాము. జన్మకి జన్మకి పేరు మారిపోతోంది మనకు. ఒక్కోసారి ఆడజన్మ, ఒక్కొక్కసారి మగ జన్మ తీసుకున్నాము. మనిషిగా ఎన్నో అనుభవాలను పొందాము. తదుపరి మతం, జన్మ కోణాలు, ఆస్ట్రల్ తలాలు, ఏంజెస్ తలాల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.